కాసిపేట మండల రాజకీయ ప్రజా సంఘాల నాయకులారా, సిగ్గుపడండి. కాసిపేట మండలం కొండాపూర్ చౌరస్తాలోని మండల ప్రధాన రహదారిని డ్రైనేజీగా మార్చిన గనులు. రహదారిపైన గుంతలు ఏర్పడి గత 3 ఏళ్లుగా వాహనదారులు అవస్థలు పడుతున్నా పట్టించుకోకుండా మౌనం పాటించడం పట్ల మండలవాసులు నాయకులపై ఆగ్రహం. గ్రామాలలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు తమ విధులను విస్మరిస్తున్నారు. నాయకులుగా చెలామణి అయ్యేవారు ఆయా గ్రామాల్లోని ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తేనే ప్రజల్లో వారికి మంచి గుర్తింపు ఉంటుంది. కళ్ళ ముందు కనిపించే ప్రజా సమస్యలను పట్టించుకోకుండా తమ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలను వాడుకునే నాయకులను ప్రజలు చీకొడతారు. కాసిపేట మండలంలో గత 3 ఏళ్లుగా మండల ప్రధాన సమస్యను పట్టించుకోకుండా ఎవరు ఎక్కడ పోతే నాకేంది అంటూ మౌనం వహించే వివిధ రాజకీయ పార్టీల నాయకులు సిగ్గుపడాలి అంటూ మండలవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాసిపేట మండల కేంద్రం ప్రధాన రహదారి నిత్యం వందలాది వాహనాలు, ద్విచక్ర వాహనాలు వెళ్తుంటాయి. మండలంలోని అన్ని గ్రామాలకు వెళ్లే ప్రధానమైన కూడలి కొండాపూర్ చౌరస్తా. దేవాపూర్, సోనాపూర్ నుండి సోమగూడెం వరకు వెళ్లే రోడ్లు భవనాల శాఖ ప్రధాన రహదారి అది. మండల ప్రజలంతా ప్రయాణించే మండల ప్రధాన రహదారిని కొంతమంది స్వార్థపరులు తమ స్వలాభాల కోసం రహదారిని డ్రైనేజీగా మార్చారు. రహదారిపై వర్షపు నీరు నిలిచి పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి వాహనదారులు గుంతల్లో పడి ప్రమాదాల బారిన పడుతున్నారు. నిత్యం అదే రహదారిపై ప్రయాణించే మండల ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మాకేం సంబంధం లేదన్న రీతిలో బాధ్యతారహిత్యంగా వ్యవహరిస్తూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత 3 సంవత్సరాల క్రితం సుమారు కోటి రూపాయల వ్యయంతో మండల ప్రధాన రహదారిపై బీటీ వేసినా కూడా కొంతమంది నిర్వాహకం వల్ల రోడ్డుపై నీరు నిలిచి గుంతలు ఏర్పడ్డాయి. ఇటీవల కురిసిన వర్షాలకు నీరు మొత్తం రహదారిపైన నిలిచి ప్రయాణికులకు, వాహనదారులకు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. వర్షపు నీరు తో నిలిచిన రహదారి గుంతల్లో పడి ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. పట్టించుకోని అధికార పార్టీ నాయకులు. కొండాపూర్ చౌరస్తాలో గత 3 సంవత్సరాలుగా రహదారిపై నీరు నిలిచి గుంతలమయం అయింది. వర్షపు నీరు రహదారి కింది నుండి డ్రైనేజీల ద్వారా వెళ్ళేది. వివిధ పార్టీలలో నాయకులుగా చెలామణి అయ్యేవారు తమ బుద్ధిహీన చర్యల వల్ల ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయనే స్పృహ లేకుండా డ్రైనేజీలను కూల్చి అక్రమ నిర్మాణాలు చేశారు. దీంతో 3 సంవత్సరాలుగా ప్రధాన రహదారిపై వెళ్లే వాహనదారులు తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. పైగా డ్రైనేజీలపై అక్రమ నిర్మాణం చేసిన నాయకులే తమ తప్పులు ఏమీ లేవు అంటూ బుకాయించడం, వేరే డ్రైనేజీ నిర్మించాలంటూ ప్రభుత్వ అధికారులనే దబాయిస్తున్నారు. డ్రైనేజీని కూల్చిన వారిపై చర్యలు తీసుకునేందుకు అధికారులకు ధైర్యం చాలడం లేదు. గత 3 ఏళ్లుగా ప్రజల పక్షాన నిలిచే సామాజిక చైతన్య వేదిక సోషల్ మీడియా, వివిధ పత్రికలలో రహదారిపై నీరు నిలిచి మండల ప్రజలు పడుతున్న అవస్థలపై కథనాలు ఇస్తూనే ఉన్నారు. దీనిపై మండలంలోని అధికార పార్టీ, వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు స్పందించి సమస్య పరిష్కారం కోసం కృషి చేయకపోవడం శోచనీయం. ప్రతి వర్షాకాలం రోడ్డు మీదకి నీరు ఎలా వస్తుంది అని చూసే ఓపిక కూడా వారికి లేకపోవడం బాధాకరం. ఈ గుంతలకు తామే కారణమని, వాహనదారులు గుంతల్లో పడి గాయాల పాలవుతున్నారని ఆ నాయకులు కనీసం బాధపడకుండా తమ బిల్డింగుల ముందు నిలబడి చోద్యం చూస్తుండడం పట్ల గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామాలలోని ప్రధాన సమస్యలను పట్టించుకొని పరిష్కరించాల్సిన అధికార పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు గత 3 ఏళ్లుగా పట్టించుకోవడం లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డ్రైనేజీ నిర్మాణానికి డిఎంఎఫ్టి నిధులు మంజూరు అయ్యాయని, త్వరలో పనులు చేపడతామని అధికార పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య బూటకపు హామీలు ఇచ్చి గ్రామస్తులను మోసం చేసి ఎన్నికల్లో ఓడిపోయారు. రహదారి గుంతలు పూడుస్తామని హామీ ఇచ్చి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గడ్డం వినోద్ కూడా తమ హామీ నెరవేర్చడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మండల ప్రజలకు అవస్థలు కలిగిస్తున్న ప్రధాన సమస్య పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే వద్ద ఉండే అత్యవసర నిధుల నుండి 10 లక్షల నిధులు మంజూరు చేయిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. స్థానిక గ్రామ ప్రజలు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు ఎమ్మెల్యే అనుచరుడు మండల కాంగ్రెస్ పార్టీ బాధ్యుడి దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. దేవాపూర్ ఎస్ఐ చొరవతో గుంతలు పూడ్చడం వల్ల కొంత ఊరట. రహదారిపై నిలిచిన నీటి వల్ల గుంతలు ఏర్పడి వాహనాలు అందులో పడి ప్రయాణికులు గాయాల పాలవుతున్న సంఘటనలకు చలించి మానవతా దృక్పథంతో దేవపూర్ ఎస్ఐ ఆంజనేయులు ఓరియంట్ యాజమాన్యంతో మాట్లాడి 2 సార్లు గుంతలు పూడిపించారు. వర్షాలు కురవకుండా పొడిగా ఉన్నప్పుడు వాహనదారులకు ఇబ్బంది కలగకుండా కొంత ఊరట కలిగిస్తుంది. వర్షం పడితే మళ్ళీ గుంతలు ఏర్పడి వాహనదారులు అందులో పడి గాయాల పాలవుతున్నారు. రహదారి గుంతల సమస్య పరిష్కారం ఇది. రోడ్లు భవనాల శాఖ రోడ్డు కింద నిర్మించిన పైప్ లైన్ నుండి వర్షపు నీరు వెళ్ళేలా ఉన్న అడ్డంకులను తొలగించాలి. తర్వాత యాప చౌరస్తా నుండి వచ్చే వర్షపు నీరును రోడ్డు మీదికి రాకుండా గతంలో 3 లక్షల ప్రభుత్వ నిధులతో నిర్మించిన డ్రైనేజీలోనికి పంపించాలి. డ్రైనేజీని కూల్చి అక్రమ నిర్మాణాలు చేసిన వాటిని తొలగిస్తే రహదారి గుంతల సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. దీనిపై మండలంలోని అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రభుత్వ అధికారులు అండతో పరిష్కరించాలని సామాజిక చైతన్య వేదిక సోషల్ మీడియా మండల ప్రజల తరపున కోరుతుంది.